హాయ్ అండి, welcome to Mana Gunturi vantillu. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. దొండకాయ ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై కోసం నేను ముందుగా ఒక పావు కేజీ వరకు దొండకాయలను తీసుకున్నాను. బాగా కడిగేసుకొని పొడుగా కట్ చేసుకోండి, లేదంటే ఇలా మధ్యలోకి కట్ చేసి పొడుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఈ ఫ్రై కోసం దొండకాయల్ని పొడుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు కూడా యాడ్ చేసుకొని, పోపు దినుసులు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా యాడ్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఇందులోనే ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొన్ని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లిని కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దొండకాయల్ని మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి, అడుగు మాడనివ్వకూడదు. చూడండి, దొండకాయలు బాగా వేగిపోయినాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయిపోవాలన్నమాట దొండకాయ ముక్క. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కారం మొత్తం దొండకాయ ముక్కలకి పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, కారం మొత్తం దొండకాయ ముక్కలకి పట్టేసింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. కావాలంటే మీరు ఇందులోకి వేయించుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.